రుచికరమైన పెరుగన్నం ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. కావలసిన పదార్థాలు: అన్నం, పెరుగు, నూనె, కరివేపాకు, ఆవాలు, మినపప్పు, ఉప్పు. ముందుగా అన్నంలో కావలసినంత పెరుగు, తగినంత ఉప్పు వేసుకొని బాగా కలపాలి. తరువాత స్టవ్ వెలిగించి దాని మీద పాన్ పెట్టుకొని 2 టీ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా మరిగిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, మినపప్పు దానిలో వేసుకొని బాగా వేయించాలి. తాలింపు రెడీ అయిన తర్వాత ముందుగా సిద్ధం చేసుకున్న పెరుగన్నంలో దీన్ని వేసి వీడియోలో చూపించిన విధంగా బాగా కలుపుకోవాలి. దీంతో మనకు కావాల్సిన రుచికరమైన కర్డ్ రైస్ రెడీ. దీనికి కాంబినేషన్గా ఉల్లిపాయ, పచ్చిమిర్చి నంచుకుని తింటే ఆహా, ఆ రుచే వేరు. ఏమంటారు?